మార్కు సువార్త పదవ అధ్యాయము ఆయన అక్కడ నుండి లేచి ఈ ఉదయ ప్రాంతములకు యువర్ధను అద్దరికి వచ్చాను జన సమూహములు తిరిగి ఆయన యొక్కకు కూడి వచ్చిరి ఆయన తన వాడుకు చెప్పున వారికి మరల బోధించి పరిసయ్యులు ఆయన యుద్ధకు వచ్చి ఆయనను శోధించుటకై పురుషుడు తన భార్యను విడనాడుట న్యాయమా అని ఆయన అడిగిరి అందుకైనా మోషే మీకేమి ఆజ్ఞాపించనని వారిని అడిగను వారు పరిత్యాగ పత్రిక వ్రాయించి ఆమెను విడనాడవలనని మోషే సెలవిచ్చనని చెప్పగా మీ హృదయ కాఠిన్యమును బట్టి అతడి ఆజ్ఞను మీకు వ్రాసి ఇచ్చను గాని సృష్ట్యాది నుండి వారిని పురుషునిగాను స్త్రీనిగాను కలగజేసి ఈ హేతువు చేత పురుషుడు తన తల్లిదండ్రులను విడిచిపెట్టి తన భార్యను హత్తుకొనను వారిద్దరూ ఏక శరీరమై ఉందరు గనుక వారిక ఇద్దరుగా నుండక ఏక శరీరముగా నుందురు కాబట్టి దేవుడు జతపరిచిన వారిని మనుషుడు వేరుపరచకూడదని వారితో చెప్పారు ఇంటికి వచ్చి శిష్యులు ఈ సంగతిని ఊర్చి ఆయనను మరలానడిగింది అందుకే ఆయన తన భార్యను విడనాడి మరి కొత్తను పెళ్లి వాడు తాను విడనాడిన ఆమె విషయమై వ్యభిచరించువాడగను మరియు స్త్రీ తన పురుషుని విడనాడి మరి ఒకరిని పెళ్లి చేసుకుని ఏడల ఆమె వ్యభిచరించునదగునని వారితో చెప్పాను తమ చిన్న బిడ్డలను ముట్టవలనని కొందరాయల వద్దకు వారిని తీసుకొని వచ్చిరి అయితే శిష్యులు వారిని గద్దించిరి యేసు అది చూచి కోపపడి చిన్న బిడ్డలను నా ఇద్దకు రానియుడి వారి నాటంక పరచవద్దు రాజ్యము ఈరాటి వారిదే చిన్న బిడ్డ వలె రాజ్యము నంగీకరింపని వాడు అందులో ఎంత మాత్రము ప్రవేశింపడని మీతో నిక్షయమగా చెప్పుచున్నానని చెప్పి ఆ బిడ్డలను ఎత్తి కౌగిలించుకొని వారి మీద చేతులుంచి ఆశీర్వదించి ఆయన బయలుదేరి మార్గమన పోచుండగా ఒకడు పరిగెత్తుకొని వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళుని సద్బోధకుడ నిత్య జీవమునకు వారసుడ నగుటకు నేనేమి చేయుదునని ఆయన అడిగాను యేసు నన్ను సత్పురుషుడని ఎలా చెప్పుచున్నావు దేవుడొక్కడే కాని మరి ఎవడను సత్పురుషుడు కాడు నరహత్య చేయవద్దు వ్యభిచరింపవద్దు దొంగిలవద్దు అబద్ధ సాక్ష్యము పలకవద్దు మోసపుచ్చవద్దు నీ తల్లిదండ్రులను సన్మానింపము అను ఆజ్ఞలు నీకు తెలియను కదా అని అతనితో చెప్పాను అందుకతడు బోధ బాల్యము నుండి ఇవన్నీ ననుసరించుచునే ఇంటినని చెప్పాను యేసు అతని చూచి అతన్ని ప్రేమించి నీకు ఒకటి కొదువుగా నీవు వెళ్ళి నీకు కలిగినవన్నీ అమ్మి వీదలకి పరలోకమందు నీకు ధనమో కలుగును నీవు వచ్చి నన్ను వెంబడించమని చెప్పాను అతడు మిగుల ఆస్తి గలవాడు గనక ఆ మాటకు ముఖమో చిన్నబుచ్చుకొని దుఃఖపడుచు వెళ్ళిపోయాను అప్పుడు ఏసు చుట్టూ చూచి ఆస్తి గలవారు దేవుని రాజ్యంలో ప్రవేశించుట ఎంతో దుర్లభమని తన శిష్యులతో చెప్పాను ఆయన మాటలకు శిష్యులు విస్మయముందిరి అందుకు ఏసు తిరిగి వారితో ఇట్లనను పిల్లలారా తమ ఆస్తి అందు నమ్మిక దేవుని రాజ్యంలో ప్రవేశించుట ఎంతో దుర్లభం ధనవంతుడు దేవుని రాజ్యంలో ప్రవేశించుట కంటే ఒంటే సూది బిజ్యంలో దూరుట సులభం అందుకు వారు అత్యధికముగా ఆశ్చర్యపడి అట్లయితే ఎవడు రక్షణ పొందగలడని ఆయన అడిగింది యేసు వారిని చూచి ఇది మనుషులకు అసాధ్యమే గాని దేవునికి అసాధ్యము కాదు దేవునికి సమస్తమును సాధ్యమే అనను పేతురు ఇదిగో మేము సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడించి ఆయనతో చెప్పసాగి అందుకు ఏసు ఇట్లనో నా నిమిత్తమును సువార్త నిమిత్తమును ఇంటినైనను అన్నదమ్ములనైనను అక్క చెల్లెండ్రులనైన తల్లిదండ్రులనైనను పిల్లలనైనా భూములనైనను విడిచినవాడు ఇప్పుడు ఇహమందు హింసలతో పాటు నూరంతలుగా ఇండ్లను అన్నదమ్ములను అక్క చెల్లెండ్రను తల్లులను పిల్లలను భూములను రాబోవు లోకమందు నిత్య జీవమును పొందుదనని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను మొదటి వారు అనేకులు కడపటి వారు కుదురు కడపటి వారు మొదటి వారు కుదురు అని వారు ప్రయాణమై ఎరువుషలేమునకు వెళ్ళుచుండరి యేసు వారికి ముందు నడుచుచుండగా వారు విస్మయమొందిరి వెంబడించి వారు భయపడరి అప్పుడు ఆయన మరలా పన్నెండుగురు శిష్యులను పీల్చుకుని తనకు సంభవింపు వాటిని వారికి తెలియజెప్పనారంభించి ఇదిగో మనము ఎరువులేమునకు వెళ్ళు మనిషి కుమారుడు ప్రధాన యాజకులను శాస్త్రులకు అప్పగింపబడును వారు ఆయనకు మరణ శిక్ష విధించి ఆయనను అన్య జనులకు అప్పగించెదరు వారు ఆయనను అపహసించి ఆయన మీద ఉమ్మి వేసి కొరడాలతో ఆయనను కొట్టి చంపెదరు మూడు దినములైన తరువాత ఆయన తిరిగి లేచెనను చెప్పాను జబదయ్య కుమారులైన యాకోబును యోహానును ఆయన యుద్ధకు వచ్చి బోధ కూడా మేము అడుగునదెల్లా నీవు మాకు చేయబోరుచున్నామని చెప్పగా ఆయన నేను మీకేమీ చేయగూరుచున్నారని వారిని అడిగను వారు నీ మహిమయందు నీ కుడివైపున ఒకడనో నీ ఎడమ వైపున ఒకడనో కూర్చునినట్లు మాకు దయచేయమని చెప్పింది ఏసు మీరేమి అడుగుచున్నారో మీకు తెలియదు నేను త్రాగుచున్న గిన్నెలోనిది త్రాగుటైనను నేను పొందుచున్న బాప్తిస్మము పొందుటైనను మీ చేత అగునా అని వారిని అడుగగా వారు మా చేత అగునరి అప్పుడు ఏసు తాను త్రాగుచున్న గిన్నెలోనిది మీరు త్రాగెదరు నేను పొందుచున్న బాప్తిస్మము మీరు పొందెదరు కానీ నా కుడివైపులను ఎడమ వైపులను కూర్చునని చుట్ట నా వశములో లేదు అది ఎవరికి సిద్ధపరచబడనో వారికే వారితో చెప్పను తక్కిన పది మంది శిష్యులు ఆ మాట విని యాకోబు వ్యూహారుని మీద కోపపడసాగిరి వారిని తన యుద్ధకు పిలిచి వారితో ఇట్లా అన్యజనులలో అధికారుని ఎంచబడినవారు వారి మీద ప్రభుత్వము చేదురు వారిలో గొప్పవారు వారి మీద అధికారము చేదురని మీకు తెలియదు మీలో అలా ఉండకూడదు మీలో ఎవడైనానో గొప్పవాడై ఉండకూరిన ఎడల వాడు మీకు పరిచారము చేయవాడై ఉండవలని మీలో ఎవడనో ప్రముఖుడై ఉండకపోయిన ఎడల వాడు అందరికీ దాసుడై ఉండవలని మనిషి కుమారుడు పరిచారము చేయించుకున్నటకు రాలేదు కానీ పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణము ఇచ్చుటకును వచ్చిన వారు ఎరుకో పట్టణమునకు వచ్చిరి ఆయన తన శిష్యులతోనూ బహుజన సమూహాలతోనూ ఎరుకో నుండి బయలుదేరి వచ్చి చుండగా తీమయి కుమారుడుకు భర్తమయే అను గుడ్డి భిక్షకుడు ప్రక్కన కూర్చుండడు ఈయన నజరేడన యేసు వాడు విని దాని దావీదు యేసు నన్ను కరుణింపమని కేకలు వేయ మొదలుపెట్టాను పెట్టను ఊరకుండుమని అనేకులు వారిని గతించిగాని వాడు దావీదు కుమారుడ నన్ను కరుణింపమని మరి ఎక్కువగా కేకలు వేశను అప్పుడు ఏసు నిలిచి వాణ్ని పిలువుడని చెప్పగా గుడ్డి వారిని పిలిచి ధైర్యము తెచ్చుకో ఆయన నిన్ను పిలుచుచున్నాడు లెమ్మని వానితో చెప్పి అంతటా వాడు బట్టను పారవేసి దిగ్గున లేచి వద్దకు వచ్చాను ఏసు నేను నీకేమి చేయబోచున్నావని వారిని అడుగుగా ఆ గుడ్డివాడు హోద నాకు దృష్టి కలగజేయమని అతనితో అనెను అందుకు ఏసు నీవు వెళ్ళుము నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచనని చెప్పాను వెంటనే వాడు త్రోవను ఆయన వెంట చూపు పొంది వెళ్ళాను